హాయ్ అండి, ఈరోజు వీడియోలో సాదా బ్లౌజ్ కటింగ్ అయితే చూడండి, వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే క్లాత్ ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి. క్లాత్ మన ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలి, ఆపోజిట్ కోరస్ ఆపోజిట్. తర్వాత బ్లౌజ్ హైట్ ఇలా షోల్డర్ నుండి బ్యాక్ సైడ్ డాట్ వేసాం కదా, ఇలా పైన ఒక మార్కింగ్ కింద ఒక మార్కింగ్ ఇలా చేయాలి. కింద హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత మార్కింగ్ చేయాలి. తర్వాత ఇలా చంక పొడవు కూడా మార్కింగ్ చేయాలి. ఒకసారి ఈ బ్లౌజ్కి చంక పొడవు ఎంత ఉంది, ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుందా కాదని ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్కి ఎంత ఉందో అంతా చూసుకోవాలి. తర్వాత ఇలా నెక్ పట్టి పైకి బ్యాక్ నెక్ కప్పు పొడవు ఎంత ఉందో కూడా ఇలా మార్కింగ్ చేయాలి. మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైన మార్కింగ్ చేయాలి. ఇప్పుడు 3 మార్కింగ్లు చేసాం కదా, ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసుకోవాలి స్కేల్ తోటి. ఎక్స్ట్రాగా మళ్ళీ హాఫ్ ఇంచు పైన మార్కింగ్ చేయాలి. షోల్డర్స్ జాయింటింగ్ చేసాం కదా అందుకు. ఇప్పుడు చంక డౌను బ్లౌజ్ సైజు బ్లౌజ్ తోటి చంక డౌన్ మార్కింగ్ చేసాం కదా, షోల్డర్ హ్యాండ్ జాయింటింగ్ కంటే పైకి కొంచెం మార్కింగ్ చేయాలి. ఇక్కడ 5.2 ఇంచెస్కి అయితే ఫుల్ షోల్డర్ అయితే ఉంది. అదే మార్కింగ్ ఇక్కడ కూడా చేస్తున్నాను. షోల్డర్ నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు, హాఫ్ ఇంచు కొంచెం నెక్ పట్టీ కోసం ఇలా ఎక్స్ట్రాగా మార్కింగ్ చేయాలి కంపల్సరీగా. తర్వాత షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉందో అంత తీసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. హ్యాండ్స్ జాయింటింగ్ చేస్తాం కదా అందుకోసం. ఇప్పుడు మొత్తం ఫుల్ షోల్డర్ ఒకసారి చెక్ చేసుకోవాలి ఎంత వచ్చిందని.
సైకిల్ పెద్దగా ఉన్నాడు, సైకిల్ చిన్న ఉంది.
ఇలా
సైకిల్
ఫుల్ షోల్డర్ వచ్చేసి ఈ బ్లౌజ్కి 5.5 తీసుకుంటా సరిపోతుంది. ఇక్కడ 5.2 ఇంచెస్ 2 తీసుకున్నా సరిపోతుంది. ఇలా బాక్స్ లాగా మార్కింగ్ చేసి ఈ కార్నర్లో 1.25 కన్నా లేదా 1.5 కన్నా మార్కింగ్ చేసుకోవచ్చు. కస్టమర్ బ్లౌజ్ సైజుని బట్టి అయితే ఈ కార్నర్లో మార్కింగ్ చేయొచ్చు. ఇలా ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజు 7.5, 7.5కి 1 ఇంచు బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కాబట్టి 1 ఇంచు యాడ్ చేసుకొని నడుము లూజ్కి మార్కింగ్ చేయాలి. 8.5కి మార్కింగ్ చేయాలి. తర్వాత ఎక్స్ట్రాగా ఖర్చు కోసం 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడైతే నేను ఉక్స్ పట్టి ఇలా ఇది స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి చంక కింద నుంచి ఇలా 2 ఫోల్డింగ్ చేసి అయితే ఇలా ఒకసారి చెక్ చేస్తున్నాను. రెండు రకాలుగా మనం కట్ చేసుకోవచ్చు. ఇది ఉక్స్ పట్టీ పొడవు కూడా కొంచెం ఇలా లాగినట్టు పట్టుకొని ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకు మార్కింగ్ చేసుకోవచ్చు. ఉక్స్ పట్టి పొడవు బట్టి కూడా చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవచ్చు స్ట్రైట్ కటింగ్ బ్లౌజులకి.
తర్వాత ఇంకొక మెథడ్, ఇలా కూడా నెక్ కింద నుంచి ఫోల్డ్ చేసి ఇలా కూడా మార్కింగ్ చేయొచ్చు. ఇప్పుడు స్కేల్ తోటి ఇలా లైన్స్ అయితే మార్కింగ్ చేయాలి స్ట్రైట్గా. ఇప్పుడు ఈ కార్నర్లో కరువు స్కేల్ తోటి ఇలాగా ఇక్కడ సైడ్ లైను కింది లైను టచ్ అయ్యేటట్టు ఇలాగా 2 లైన్స్ టచ్ అయ్యేటట్టు కరువు స్కేల్తో ఇలా ఒక లైన్ అయితే మార్కింగ్ చేయాలి. చంక రౌండ్ ఇలా నీట్ కరువు స్కేల్తో అయితే నీట్గా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని 7.5 రావాలి మనకి. ఇక్కడ చూడండి కరెక్ట్గా 7.5 వచ్చింది కదా, 7.2 అయితే వచ్చింది. నేను మళ్ళీ కొంచెం ఇక్కడ కార్నర్లో అడ్జస్ట్ అయితే చేస్తాను, వీడియో ఫుల్ వరకు చూడండి. 5.5 తీసుకుంటే సరిపోతుంది ఈ సైజు బ్లౌజ్కి. ఇక్కడ నుంచి ఇక్కడ చూసారా మనకి హాఫ్ ఇంచ్ తక్కువగా వస్తుంది కదా.
ఏం చేస్తున్నా?
ఇలాగా ఒకసారి బ్యాక్ కప్ పొడవు కూడా చెక్ చేసుకోవాలి. 4 ఇంచులు అయితే ఉంది కదా, హాఫ్ మళ్ళీ ఎక్స్ట్రాగా పైన హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి. కింది సైడ్ కూడా హెమ్మింగ్ పట్టి యాడ్ చేసాం కదా బ్యాక్ పార్ట్కి, దానికి కూడా హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేయాలి. ఇక్కడ పైన 2 ఇంచులు తీసుకున్నాను నెక్, కింద వచ్చేసి 2.25 అంటే 2 మీద 2 గీతలు అయితే తీసుకున్నాను కొంచెం రౌండ్ కోసం. ఇప్పుడు మళ్ళీ మనము మార్కింగ్ చేసిన నెక్ బ్లౌజ్కి సరిపోయిందా లేదా, కరెక్ట్గా వచ్చిందా లేదా అని కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలా షోల్డర్స్ సమానంగా పట్టుకోవాలి, ఇలాగా పైన ఖర్చు వదిలేయాలి. షోల్డర్స్ జాయింటింగ్ కోసం ఖర్చు వదిలేసి నెక్ ఇలాగా 2 ఫోల్డింగ్స్తో ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా. ఇక్కడ నాకైతే హాఫ్ ఇంచ్ బయటికి అయితే వచ్చింది. ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి కరెక్ట్గా అయితే వచ్చింది. మళ్ళీ ఒకసారి షోల్డర్స్ కూడా నేను చెక్ చేస్తున్నాను. చిన్న షోల్డర్ అయితే చిన్నగా ఉంది ఈ బ్లౌజ్కు, అందుకోసం.
ఇలా ఖర్చు మనం కటింగ్లో ఎంత వదులుకుంటామో స్టిచ్చింగ్లో కూడా అంతే, స్టిచ్చింగ్ చేసేటప్పుడు అంతే కూడా స్టిచ్చింగ్ చేయాలి. మళ్ళీ తక్కువ తీసుకున్నా ఖర్చు ఎక్కువ తీసుకున్నా మనకి బ్లౌజ్ చిన్నగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఆర్మ్ లూజ్ ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు కూడా అంతే తీసుకోవాలి, లేకుంటే పట్టేసినట్టు ఉంటుంది చంక దగ్గర ఖర్చు ఎక్కువగా తీసుకొని జాయింటింగ్ చేస్తే. ఇప్పుడు చూడండి కరెక్ట్గా 6.5 అయితే వచ్చింది కదా. ఇక్కడ 1.25కి అయితే మార్కింగ్ చేశాను ఈ కార్నర్లో. ఇప్పుడైతే మ్యాచ్ అయింది. ఫస్ట్ అయితే 1.5కి మార్కింగ్ చేశాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.25కి మార్కింగ్ చేస్తే కరెక్ట్గా 7.5 అయితే మ్యాచ్ అయింది. ఇలా కట్ చేసుకోవాలి. ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి రూబీ క్లాత్ అంటారు కదా అదండి. ఒకసారి ఐరన్ చేస్తే నీట్గా అయితే ఉంటుంది. కాటన్ లైనింగ్ కాదు, ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్. వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వీడియో వాచ్ షేర్ చేయండి, చాలా యూజ్ అయితే అవుతుంది. స్టార్టింగ్లో టైలర్స్ నేర్చుకునే వాళ్ళకైతే ప్లెయిన్ బ్లౌజులు అయితే చాలా వస్తాయి స్టిచ్చింగ్కి, అందుకోసమని ఇలా చెస్ట్ లూజ్కి ఇలా క్లాత్ ఇలా ఫోల్డ్ చేస్తే బ్యాక్ పార్ట్ డాట్స్ అయితే మిడిల్లోకి సమానంగా వస్తాయి. తర్వాత ఈ బ్లౌజ్ హ్యాండ్స్ కటింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడవచ్చు మీరు కూడా. స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఇలా స్ట్రైట్గానే వేయాలి. బ్యాక్ ఎలా ఉందో సేమ్ అలానే స్ట్రైట్గా వేయాలి. బ్యాక్ కింద 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా వదిలేసుకోవాలి, ఎందుకంటే క్రాస్ పట్టీలు వస్తాయి కాబట్టి. కరెక్ట్గా ఇప్పుడు క్లాత్ ఇలా కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం. మనం ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేస్తాం కాబట్టి క్లాత్ అయితే ఫ్రంట్ పార్ట్ చిన్నగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం ఇలాగా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి సైడ్కి. ఇక్కడ చూడండి మీరు ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం కూడా నేను బ్యాక్ పార్ట్ వదిలేసి కొంచెం హాఫ్ ఇంచ్ అయితే వదిలేసి బ్యాక్ పార్ట్ అయితే వేసాను. అప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని ఇలా ఫస్ట్ ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర లోత్ అయితే మార్కింగ్ చేస్తున్నాను చంక దగ్గర. ఏ బ్లౌజ్లకైనా సరే క్రాస్ కటింగ్ అయినా సరే స్ట్రైట్ కటింగ్ అయినా సరే బోట్ నెక్ బ్లౌజులకైనా సరే ఫ్రంట్ సైడ్లో కంపల్సరీ ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ షోల్డర్ నుండి ఫస్ట్ మెయిన్ డాట్ వరకు ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా చెక్ చేయాలి. మళ్ళీ ఎక్స్ట్రాగా కింద హాఫ్ ఇంచు. స్ట్రైట్ కటింగ్ బ్లౌజే కాబట్టి మనకి తొందరగా అయితే అయిపోతుంది కటింగు. తర్వాత పైన ఖర్చు వదిలేసి 5 ఇంచులు తీసుకున్న ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఫ్రంట్ నెక్ కూడా అంతే తీసుకోవాలి 2 ఇంచులు.
కొంచెం లోతు రౌండ్ కోసం ఇక్కడ కింది సైడ్ 2 మీద 2 గీతలు తీసుకున్నా సరిపోతుంది, రౌండ్ బాగా వస్తుంది. ఇలాగా కొంచెం మనకి రౌండ్గా కావాలంటే ఇలాగా కొంచెం ఇలా నీట్గా అయితే వస్తుంది రౌండ్ కొంచెం అంతా. ఇక పైన 2 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ కింది సైడ్ మాత్రం కొంచెం హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ చేయాలి. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి ఒకసారి. చూడండి కరెక్ట్గా అయితే వచ్చింది కదా. ఇలా అయితే సింపుల్గా కటింగ్ అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కింద ఇలా హాఫ్ ఇంచు మార్కింగ్ చేసి ఫ్రంట్ హుక్స్ పట్టే హైట్కి ఇలా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి 4 హుక్స్కి అయితే మార్కింగ్ చేస్తానండి నేను ఏ బ్లౌజ్కి అయినా సరే. 3 హుక్స్ దగ్గర క్రాస్ కటింగ్ అయితే వస్తుంది కదా. ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్కి వచ్చేసి 4 ఇంచుల దగ్గర మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత మన వైపుకి 1 ఇంచు, ఆపోజిట్ 1 ఇంచుకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. పొడవు వచ్చేసి 2 ఇంచులు, చిన్న సైజు బ్లౌజే కాబట్టి 2 ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా ఇప్పుడు స్ట్రైట్గా ఇలా కరువు షేప్ లాగా ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ నుంచి మెయిన్ డాట్కి చాలా ఈజీగా అయిపోతుంది స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ కూడా. ఈ బ్లౌజు మళ్ళీ ఒకసారి ఫ్రంట్ పార్ట్ హైట్ ఇలా చూసుకోవాలి. కట్ చేసే ముందు పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. ఈ కస్టమర్ బ్లౌజులు అయితే 3 అయితే స్టిచ్చింగ్ చేశానండి నేను, చాలా బాగా వచ్చాయన్నారు ఫిట్టింగ్. ఇలా ఇక్కడ రౌండ్ కొంచెం ఇలా లోపలికి అయితే కట్ చేసుకుంటే నీట్గా అయితే వస్తుంది ఫ్రంట్ నెక్. భుజాలు జారకుండా ఉండాలంటే ఇక్కడ ఫ్రంట్ షోల్డర్స్ దగ్గర మన వైపు కొంచెం హాఫ్ ఇంచ్ అయితే కట్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయింటింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం హాఫ్ ఇంచ్ మన వైపుకి నెక్ వైపుకి మార్క్ కొంచెం స్టిచ్చింగ్ ఎక్కువగా చేయాలి. ఇలా చంక దగ్గర కూడా లోపలికి హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేశాను నేను. చిన్న టక్ పెడితే 2 డాట్స్ సమానంగా వస్తాయి. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఇలా ఓపెన్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా క్లాత్లో క్రాస్ పట్టీస్ తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి క్రాస్ పట్టీస్ అయితే 2.5 ఇంచుల వెడల్పు, 2.5 ఇంచుల నుంచి పొడవు వచ్చేసి 8 ఇంచెస్ ఉంది. ఇలా మనకి ఎక్కడ క్లాత్ ఉంటుందో అక్కడైతే తీసుకోవచ్చు. ఇలా అయితే ఫస్ట్ అయితే ఇలా కట్ చేశాను. ఇంకొకటి కూడా తీసుకోవాలి. మనకి 90-80 సెంటీమీటర్ క్లాత్ కాబట్టి క్రాస్ పట్టి అయితే ఒకటే అయితే వస్తుంది. ఇలాగా ఇంకొకటి వేరే కూడా తీసుకోవచ్చు, అతుకులు అయితే పడతాయి సేమ్ ఇదే క్లాత్ తీసుకుంటే. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత 3 ఇంచులకి ఒక మార్కింగ్ చేయాలి. 2.5 ఇంచులు ఉంది బ్లౌజ్కి క్రాస్ పట్టి వెడల్పు. హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 3.5 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచులు 4 ఇంచుల దగ్గర.
ఈ 4 ఇంచులు మెయిన్ డాట్ కింద అయితే వస్తుందండి, అందుకోసం మెయిన్ డాట్ కింద 2.5 ఇంచులు ఉంది. ఇలా ఇలా స్ట్రైట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇంకొక పీస్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎంత స్టిఫ్గా ఉంటే ఫ్రంట్ పార్ట్ అంతా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.